నమస్తే, welcome to ZB9 news. పాఠశాల అభివృద్ధి పనుల ప్రతిపాదనలను అమ్మ ఆదర్శ కమిటీలు త్వరితగతిన రూపొందించి పనులను మే 15లోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ లోని సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాల అభివృద్ధి పనులపై మండల సమాఖ్య సంఘాలు, సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశంలో జెడ్పీ సీఈఓ నరేందర్, జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, డిఆర్డిఓ రవీందర్, ఈఈపిఆర్, జిల్లా మహిళా సమాఖ్య ప్రెసిడెంట్ సరస్వతి, మండల సమాఖ్య సభ్యులు, మహిళా సంఘ సభ్యులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
చూస్తే అరే ఇది ఇంత దొరకదు. మీరు మార్కెట్కి వెళ్ళి చూడాలమ్మా. మళ్ళీ మార్కెట్కి వెళ్తే ఇక్కడ రాసింది 3000, మా వైపు 2000 దొరుకుతుంది. ఇవన్నీ మీరు రాసుకొని వస్తారు లిస్టులు. బిల్డింగ్లో కావాల్సిన రేట్లు ఒక 10 ఉంటాయి. ఇటుకలు, ఇసుక, డోర్, బోల్ట్, బొల్లం ఇవన్నీ రాస్తారు. మార్కెట్కి వెళ్ళి మీరు రేట్ చూస్తారు, ఇంజనీర్ గారు ఇచ్చిన రేట్ చూస్తారు. ఈ రెండు కలుపుకొని ఏది తక్కువ ఉంటే మీరు దాన్ని తీసుకుంటారు. మీకు సరిపోతుంది అనేది మీరు చూస్తారు. ఆ రేటుని తీసుకొని మళ్ళీ మీరు ఇక్కడ ఇస్తారు. దానికి మీకు 25% మొబిలైజేషన్ అడ్వాన్స్ లాగా నేను ఆ రోజు చెప్పింది ఏంటి, మీరు ఆ రేట్లు మాకు ఇవ్వగానే 48 గంటల్లో మీ ఖాతాలో మేము డబ్బులు వేస్తామమ్మా, పనులు ప్రారంభించుకోండి అని చెప్పాం. పనులు పూర్తయిన తర్వాత 25,000 వరకు ఉంటే టెండర్లు అవసరం లేదు, మీరు ఈ చెక్ మెజర్మెంట్లు, ఎంఈలు ఇవన్నీ అవసరం లేవు. లక్ష పైన అయితే మా లక్ష వరకు అయితే ఎంపీడీఓ గారు రికార్డింగ్ చేస్తారు, మాకు ఇస్తారు. దానిపైన అయితే మేము ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పంపించుకొని రికార్డింగ్ చేయించుకొని మేము తెప్పించుకుంటామని చెప్పడం జరిగింది. ఏదైనా కానీ మీకు 25% మేము ఇమీడియట్గా ఇచ్చేస్తాం. పని పూర్తయినా ఒక వారం లోపల రికార్డింగ్ కూడా అయ్యి మీ ఖాతాలో డబ్బులు పడేలా చూసుకుంటాం మేము చెప్పడం జరిగింది. అయినా కానీ ఈరోజు మనం చూస్తే అమ్మా, ఎస్టిమేషన్లు తయారు చేసి వీళ్ళకే ఎస్టిమేషన్ చేశారు అంటున్నారు. ఎందుకు ఇది గారు ఎస్టిమేషన్లే మనం 182నే చేసాం. ఎందుకు 400 స్కూల్స్ ఇంకా ఎస్టిమేషన్ చేయలేదు మనం? 516లో it says here 182. By May mid I want this works to be done and grounded. Scrutiny కూడా మనం 154 ఒకటి మనం స్క్రూటినీ చేసాం ఆదర్శ పాఠశాల కాబట్టి.